ఆలపాటి జనార్దన్ రావు గారు, పుట్టకోట.
అవును, ఈ రచనా చమత్కృతి ఏమియో కానీ ప్రకృతి సౌందర్యమున సహకరించుచు కురు సార్వభౌముడనైనా నా మానసము సైతమును ఆకర్షించుతున్నదే. వీరు నా నుడి లాలించి ఉండరు కదా. ఏమి వీరల రూప లావణ్యాతిశయములు అపూర్వములే. ఈ త్రిజగన్మోహనాకృతులు ఎవరివై ఉండును? ఓయే మీరులెవరు? ఇది ఏమి ప్రతివచనం ఇయ్యరు? ఓయే వీరులెవరైతే ఉండడు కథమేమి? నేనెంత భ్రమపడి తిని నిమేషత్వమే లేదే. సజీవ మనిషి ఆకృతి వలె భ్రమింపజేయుచున్నవే ఇవి సాలభంజకలు. ఏమి విచిత్ర రూపకల్పన! మైని లోకోత్తర కళా కౌశల్యము అద్భుతము అపూర్వము. సభాభవనమున ఉద్యానవనమా ఎంత రమణీయముగానున్నది. వివిధ ఫలాభరణత శాఖాశిఖ తరువుర విరాజితంబు రాజిత తరుస్కంద సమాశ్రిత దివ్య సురబల పుష్ప వల్లీమ తల్లేక సంభాసురంబు భాసుర పుష్పగుచ్చ శ్రవన్ మధుర మధుర నా స్వాదనాద సంభ్రమ పరమర కోమల ఝుంకార నినాద మేధురంబు మేధుర మధుర కనకన ఘన శంకానర్తన క్రీడాభిరామ మయూర వార విస్తృత రూప కలాప ఆలాప రమణీయంబు రమణీయ కోమల కలాప ఆలాప మందుల దోహద ధూప ధుమ్మంకుర సంకీర్ణంబు సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు. ఆహా, ఈ ఆరామ సుఖమాద్యం అత్యంత మనోహరము. దినదినానేక నూతన రామాన లోకరంజిత కౌరవ వంశ వర్తన మన ప్రమోద వహంబగు ఈ నిష్కతంబు తక్కోరుల అద్భుత సందర్శనీయంబగుట నిర్వివాదాంశము. కాననే మయసభ. మయసభాని సామాన్య జనును మొదలుకొని రాజకంఠీరవని పర్యంతమేకగ్రీవంగా దీనిని గూర్చి వర్ణించుట సరియే. ఇందలి ఫలకుసుమజాలములను మహానందమును కల్పించుతున్నవి. కాసారమ ఇది ఉండి లేనట్లుగాను లేక ఉండినట్లుగాను కనబడుతున్నదే. ఓ జలాశయమే కాకున్న ఈ బిససూత్రములు శతప్రసాదికములు ఎట్లుండును? సంస్పర్శ మాత్రం నూతన చైతన్య ప్రసాదిక శీతల విమల మధువారిపుర సంపూర్ణంబు మందభువన చలనోద్ధూత కల్లోల తరంగ పరస్పర సంఘట్టన ధ్యాయమాన మృదుల ద్వారా విస్తారాతి శ్రావ్యంబు కమలకోకనాదాది నానావిధ జలకుసుమ రాగరుణిత దరీభాగంబు ఆలోల బల శైవాల జల లాలిత జంగమోచ్ఛాన శంకావహంబు గ్రీవాలంకృత బిససూత్ర పాలిక సందీపిత హంస హంసీగణ విభూషితంబు వర్ణనాతీతం వర్ణనాతీతం, చూడం చూడనీయది అపూర్వ రమణీయ రమణీయ కృత్యం తలపించుతున్నది. ఇందలి మధువారిపురం నించు కగ్రోలి ఈ పరిశ్రమన వక్కింత విశ్రమించదనగాక. ఓ, ఇది ఏమి? ప్రకృతి నన్ను పరిహసించుతున్నట్లున్నదే. ఇది ఎంత మాయగా ఉన్నది! ఇది మైను రచనా విశేషమా, లేక నేను భ్రాంతియుతండనైతినా? ఎచ్చడది హాసధ్వని? ఇచ్చట ఎవ్వరునూ కానరారే. ఏ సవడి అటు నుండి వచ్చే? అతులిత మాయా రచన సమర్థుడైన మయుడిట్లు ధ్వనించు యంత్రము ఇందైనా నిర్మించి ఉంచినేమో. ఓ, ఆ కనపడునదేమి? వివిధ మణి వికార కుడ్య భాగాంతర్గత ద్వార దేశమా? స్వచ్ఛవర్ణ శాఖంతరు లిఖిత గారుత్మతత వల్లి సముల్లసితమా? వల్లి సముల్లసిత సల్లలిత పల్లవ సందోహమా? మధ్య పల్లవ సంపుట అత్యంత భాసుర పుష్పఫల ప్రధానమా? పుష్పఫల మకరందరస సేవానార్థ సభాగత షట్పద కీర వారమా? ఇట్టి త్రిజగన్నూత సభాభవనము పాండవుల అధీనమనయుండుటియా? కాల స్వభావము నిన్న మొన్నటి దనుక నిలవ నీడ లేకుండా పాండవుల దిగ్విజయ మరణించి రాజసూయ మహద్వార నిర్వహణమున సార్వభౌమ పదమును అలకనిచుటియా? అభిమాన ధనులకు భూరమణల రరికాపులై వివిధ వస్తు మహనాది నానో విధోపయనముల ప్రేమించి గౌరవించుటియా? పాండవుల అత్యతన దుడ్డి నిక్షులై విజృంభించుటియా? ఇది ఎంతో కనులారగా సుక్షత్రియ వంశ సంజాత సుయోధన సార్వభౌముడు సహించి బోధకుండిటే ఈర్ష్యాసూయలతో నా సమక్షంలో ఊరును పెరలేని ధర్మజులకు నా సామంతలను ఉపాయం నడిపించి పరస్పర స్థిర కోటీర సంఘర్షణ డుల్లిన వజ్రమని మయూకముల భూపతికి నూతన శోభను ఆపాదించి రత్నగర్భము నామమును సార్థక పరప సాష్టాంగ దండ ప్రణామంబులు ఆచరించుట నాకు అవమానము కదా. దుర్మదమ్మున ధర్మజుండు యుక్తాయుక్త విచార విధూరుండై సార్వభౌముని సమక్షణ జ్ఞానమే లేక స్వేచ్ఛగా వారి ప్రాంతాలను గైకొనుటియా. యోచించిన కొలది నా మనమన పట్ట రాని క్రోధమై వెళ్ళ విరిచి దుర్భరమగుతున్నది. ఇంకా నేనిచ్చట ఉండదాలను, ఇంకా నేనిచ్చట ఉండదాలను. అదిగో ఆ కనపడే సింహద్వారము గుండా నిష్క్రమించదనగాక. ఎక్కడిది పాడు శిలాస్ఫటిక ద్వారము? ఎంత పెట్టును కొట్టుకుని పరిహాసము, మరలా పరిహాసము, అవరోధజనుల పరిహాసము. పాంచాలి పాంచాలి పంచభర్తుక కానిమ్ము, ఇచ్చటికిది నీకు పరిహాస మాత్రమే. కాలాంతరమన ప్రళయ భైరవ వికటాట్టహాస విస్ఫారిత భృకుటి ప్రభుత తీవ్ర వైశ్వనర జ్వల, తీవ్ర వైశ్వనర జ్వల, తీవ్ర వైశ్వనర జ్వల.
ఆ బంధకీకృత పరిహాసవమానమున ప్రాణత్యాగమనరించుటయా, లేక ఆ పరీభవమునకు తలయొగ్గి జీవించి ఉండుటయా? సప్తసాగర వేలావలయిత వసంధరావలయమ్మనికల్లా ఏకఛత్రాధిపత్యమున వహించి అప్రతీప ప్రతాపమున చండ శాసునడ ఎలరారు నా ఎట్టి రాజన్య చూడం ఎవడిట్టి హేయమగు దుర్మరణమునకు అంగీకరించును. పోనిము దుర్మరణమునక సాహసింతమనను ప్రయోజనమేమి? ఆ ఏమి అభిమానదనుడకు సుయోధన సార్వభౌమనకు అవమానము, ఆ దుర్జాతి సిద్ధాంతము లజ్జా విహీనత పరిహసించును కాక నా అంతటి వానికి అవమానము తటస్థించునా? మహాగజేంద్రంబు మార్గమున కనుతునే కృక్కలెన్ని మరుగుటలేదు. నేను ఎన్ని విధముల నా అంతరాత్మను సరిపెట్టుకున్నాను. ఈ వార్త ఎట్లయినను లోకమ్మన వెల్లడి కాక మానదు. నిరర్థకంగా దురర్థ ప్రతిపాదకులకు లోకలు అనేక అనేక విధములకు తలంపక మానరు. ఆ పిమ్మట నన్ను సందేహింపక మానరు. సుయోధన సార్వభౌముని జీవితముని ఈ కలంకమ స్థానమేర్పరచక మానదు. అపయశమ్మున జీవించి ఉండుటి కంటే మరణము సర్వ విధముల శ్రేయోదాయకము. పోనిము ప్రాణ పరిత్యాగానంతరమునైన ఈ సరి తప్పునా మానినే పరిహాసపాత్రునకు మానవపతి చరిత్రము అని రేపటి నుండి నా జీవితం ఈ లోకమున నాటక రూపమున ప్రదర్శింపబడదా? కావున మరణము సర్వ విధముల గర్హితము. జీవించి ఉండుదమనను పరనారి పరిహాస పంక కలంకిత జీవనుండై అని ఉండుటయు దుర్భరము. ఇంకా నేను ఏమి చేయుదును? ఆచేతనమకు భూపరాగమే పాదహత్య సైపతాలక మానవుని మూర్ధమధిరోహించి తన పగను తీర్చుకొనుచుండా సఫలుడనై సచేతుడనై సార్వభౌముండనై ఒక్క ఆడది వనరించిన ఆ వక్కినకు ప్రతీకారము కావించి నా పౌరుషమును స్థిరపరచుకున్నదాలనే కట్టా. ఈ అవమానములన్నింటికి కారణమైనది ఆ మయసభయే కదా. నా క్రోధమును కునికపట్టైనది ఆ మయసభయే కదా. తుతుకు నా జీవితమును విషమస్థితిని ఆక్రమింపజేసినది ఆ మయసభయే కదా. ఏమి కాల వైపరీత్యము! పొట్టుతులు తని రాజసూయమై లేకుండా ఇంతటి ఉట్టిపాటు పుట్టనే పుట్టదు కదా. ధర్మజని రాజసూయము సుయోధన సర్వభౌమ అభిమాన పుష్పపూర్ణ నిర్మూలమునకు విషవాయువు సంతృప్తమైనదే. దురాత్ములు, యుక్తాయుక్త పరిజ్ఞాన విహీనులు, రాజనీతి బాహ్యులు, ప్రపంచనాసక్తులుగా పాండవ హతుకులు పిలిచినంతనే నేనేలా రాజసూయ ధ్వరమన కనుగువలే.
పోయింది పో, నేనేలా పాడుమై సభ సందర్శనే అంకురించవలే, అంకురించిన పో, నేనేలా అందందు తిరగాడి అవాచ్యములకు అవమానములకు లోను కావలే, లోనైతినవో నన్నేలా సమయం నా పాపిష్టి నిష్కారణముగా పరిహసించవలే. ఈ స్థితిగతులం బట్టి చూడ ఆ పన్నకిని వంచింపజేయుటకై ఆ పాండవ హతుకులి రాజసూయ వ్యాజమున నన్ను ఇంద్రప్రస్థమునకు పిలిచినట్లు చూచుతున్నాను. నిశ్చయముగా దురాత్ములే దురిచోక సంగతాత్ములే. కాని సో కేవల సభావలోకన తత్పరున్న గుణాలు వలేల నిరర్థకంగా పరిహసించవలే. తెలిసినది ఆ రాజసూయమునకు మూలం ఈ కుటిలోపాయం ఉండుట నిశ్చయము నిశ్చయము. ఎంత క్రోధము, ఎంత దుండగము, ఎంత కౌటిల్యము! ఓరే పాపిస్తులారా, పండు భూపాల కర్మధార భూతులారా, ఏమి నా వెర్రి అభిజాత్యమునందు దృష్టి సారింపక, ఆత్మగౌరవమునందు గురి నిల్పక, సార్వభౌమ పదమును తలంపక నేనెట్టి అవ్యక్తాలోచనంబడి కొట్టుకొనుచున్నాడా? నవఖండ భూమండల దీప మకుటతట ఖటిత మణికుని నిరంతర నీరాజత నీతపాత భంగిరోహణనై సింహరాష్ట్ర చతుష్టి పరివేషిత వసుంధర భారత వాహుననై పరరాజమన సంహరణ భీకర భుజబల సమగ్రునై అభిమానధనునై దుటి నిక్షునునై 14 భువన భండముల ఒక్క పెట్టునెత్తి వచ్చిన ఒకడం పంజాలు ప్రచండ ప్రతాప ప్రభాచులకు లోకులు సోదరుల కంగ్రజుడునై చండతర మహోజ్వలమై దిగంత విశ్రాంత సజ్జ విలేశమై అభిమాన వల్లే బందీకృతమై నిష్కలంకమై జగమున పెరినికి కన్నా సుక్షత్ర వంశమును జనించి త్రిలోకాక్షవని సమూహ సమూహమున కదినాదునకు నాకు ఈ ప్రపంచ సాధ్యమే. నేనిప్పుడే పోయి ఆ దురాత్మను చేర్చి చెండాడిదా, ఆ పురమెల్ల భస్మీపటలము గావించేదా. నా మనోవికల్పమునకు కారణమైన మయసభను ఇప్పుడే విధ్వంసమనరించిన పాండవ హస్తలారా, ఈ సుయోధన సర్వముందు అభిమానధనుండనియు బంధుకుడనియు మీదు మిక్కిలి మీ అట్టి సమంత మాత్రులు అనేకులకు శాసకుండనియునైన తలంపరైతిరే. అప్పుడే మీ దుర్మదాంతత్వము కన్నులకు ఎగదట్టినా, అప్పుడే యుక్తాయుక్త వివేచ జ్ఞానం రచించిన, అవును అల్పసిరి కన్నులు కాననిచ్చిన ఎట్టెటులో ఒక రాజసూయము నిర్వహించింది. మీక దాయని కన్నుని మిన్నుగా కానుకున్నారే. కానిండు ఈ సుయోధన క్రోధాగ్నికి దోది బొంగలు కాకపోవనే మీ దుర్దౌష్ట్యములు, ఈ శోధన సర్వము నేక్యాపతమునకు హక్కులు కాకపోవని మీ హృదయ పిండములు, ఈ దుర్యోధన చక్రవర్తి ఈర్షక్రములకు బాల్యములు కాకపోవని మీ కవష్ట రక్త ప్రవాహములు, ఈ దుర్వర సవిన చండ మాట్లాడిన తక్షకరములు కపలములు కాకపోవని మీ కర్వాంధకారము. ఏమి మీ కండ క్రొవ్వు భవన్మనొక దవ్యాత్మ వార్యవాహ భంజన సమర్థ ప్రపంచనం కాదు ఏ కురురాన్మని క్రోధము. భవద్హృదయ సమృద్ధ గర్వ పర్వతోన్మూలన చక్రవద్రాయుధముగా ఈ చక్రవర్తి క్రౌర్యము. భవచ్చితారి సంచర దురుహ మత్త మాతంగ వక్ష కవాట విపాట నపాట నోదక సిముకి చోర కరంచల నకంచలము కాదు ఏ కురుపక్ష అద్భుతోపాయ పరంపరలు.
ఓరి రాజకులను పాంతులారా, మిమ్మల్ని ఇంకా ఇంద్రప్రస్థపురమున నిలువనిచ్చ నేను సుయోధనుడి నేనా? మీ కట్టుబట్టముల సైతము మూటలాగించి మిమ్మల్ని అట్టడూలు పాలు కాంపికొను నేను సార్వభౌముడు నేనా? హిందూ సభా మధ్యమున సకల రాజ సమక్షమున పత్ని సమేతముగా మీ మాన మారడి చేయకుండా భూమండలమును ఇంకనూ దుర్యోధన చక్రవర్తిని పిలిపించుకుంది. పాండవాంకురం మారణ హోమములకై హృదయకుండముల క్రోధాగ్ని ప్రజ్వరిల్లుతున్నది, నలుదిశలను ఆక్రమించుతున్నది. మంత్రపట్టులు లేరే, ఏమి కర్తవ్యము? ఈ అవమాన సంజనిత సంతాపం అవధ్యమని నిలిచిన చోట నిలువనిచ్చుట లేదు. ఏమి చేయుదును? కట్ట దుర్వర దర్వీకర నిర్మాంత విష బహిరీకిలకైన దుర్ఘటం కాలం కంట ఫాల నేత్రాభిల కీలికిలా కలవమ్మని కన్నోర్చినగును. కానీ ఈ యవారణ దారునోటోపము దుస్సహము. ప్రళయ సమయ సముద్ధుండ దండదన చండాది దండ పాదమునకై నేను సైపనగును. కానీ భీషణాది భీషణమగు నీ శోషణమును కోర్చుకున్నట్టు దుస్సాహము. దేహమపాదమస్తకమును మంటలెగయుతున్నవి. అవును, దరిద్రుని ఆత్మ సంతృప్తిక నిమిత్తమును కానీ నా ఈ పరితాపమునకు మేరలేకున్నది. కర్తవ్య కర్తవ్య విచారణము లేదు, పాపపుణ్య వివక్ష లేదు, కీర్తాపకీర్తులు లేవు, కారణ కారణములు లేవు, బంధుత్వ బంధుత్వములు లేవు, భయము లేదు, భక్తి లేదు. పాండవేయ ప్రకల్పిత నిష్ఠుర పరిభవ త్రిశూలోత్తరిత కవిరవంశ వర్తన మన కంఠీరవం యథేచ్ఛ విహారి వ్యవహారముల ప్రవత వృత్త నిరాటంక విజృంభించి చేరవలసినదే. పాండవ దుర్మద విభంజన విధానం ప్రథమ కర్తవ్యము, పాండవ పట్టాభిషి దారుణ పరాభవము ద్వితీయ కర్తవ్యము, పాండవ కులోన్మూలనము అనంతరాచిరి నియమ అనంతరాచిరి నియమ.
ఉప్పలపాడు సైదులు గారి చేతుల మీదుగా ప్రశంసాపత్రం అందించవలసిందిగా కోరుతున్నాం.